శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. యోగమందున్నవాడు అతీంద్రియము ఆత్మవిషయక బుద్ధిచే గ్రాహ్యమైనది అయిన ఐచ్ఛంతిక సుఖమును పొందునని క్రిందటి భాగంలో తెలుసుకున్నాము. ఈ యోగము లభించిన తరువాత ఈ యోగము కంటే గొప్పనైనది మరి ఒకటి ఉన్నట్లు భావింపడు. అట్లే ఆ యోగమందు ఉన్నవానికి సుగుణాల రాశి అయిన పుత్ర వియోగము వంటి గొప్ప దుఃఖము సంభవించినను లెక్క చేయడు. యోగ శబ్దముచే తెలియు జ్ఞానము వలన దుఃఖము కలుగదని తెలుసుకొని దానిపై ఎట్టి సందేహము నిర్వేదము పెట్టుకొనక దృఢ నిశ్చయముతో అభ్యసించవలెను. యోగ శబ్దముచే తెలియు జ్ఞానము వలన దుఃఖము కలుగదని తెలుసుకొని ఆ యోగమును అభ్యసించు సమయమున దానిపై ఎట్టి సందేహమును నిర్వేదమును పెట్టుకొనక దృఢ నిశ్చయముతో అభ్యసింపవలెను. యోగాభ్యాసము చేయుచున్నప్పుడు సంకల్పముచే కలుగు సమస్త భోగములను వదులుకొని ఇంద్రియములను నిగ్రహించుకొనవలెను. తరువాత దృఢమైన చిత్తమును మెల్లమెల్లగా ఆత్మకు భిన్నమైన విషయముల వైపు పోకుండా ప్రయత్నించి ఆత్మయందే ఉంచవలెను. అప్పుడు ఇతర విషయములను వేటిని చింతింపరాదు. భోగములు రెండు విధములు, కొన్ని స్పర్శజములు, మరికొన్ని సంకల్పజములు. శీతోష్ణాదులు స్పర్శజమైన భోగములు. పుత్రులు, పౌత్రులు, భూములు, ఇండ్లు మొదలైన వాటికి సంబంధించిన కోరికలు సంకల్పజములు. వీటిలో సంకల్పం వలన కలుగు పుత్ర పౌత్రాది భోగములను స్వరూపముతోనే వదులుకొనవలెను. వాటితో తనకు సంబంధము లేనట్లు భావించుటచే పుత్ర పౌత్రులు మొదలైన వాటి వల్ల కలుగు సుఖ దుఃఖాలను వదులుకొనవచ్చును. అట్లే స్పర్శజములైన కోరికలను వదులుకుని విషయముల నుండి ఇంద్రియములనన్నింటినీ మరల్చి వివేకముతో ఇంద్రియము కంటే భిన్నమైన సమస్త విషయములను వదులుకొని మనస్సును ఆత్మయందే ఉంచి ఇతర విషయములను వేటిని ఆలోచింపరాదు. చంచలము అస్థిరమైన మనస్సు ఏ ఏ విషయముల పట్ల ఆకర్షింపబడిపోతుందో ఆ విషయముల నుండి మనస్సును వెనుకకు మరల్చి నిగ్రహించి ఆత్మయందే ఉండునట్లు ప్రవర్తింపవలెను.
మనస్సు చంచలమైనది కావున ఆత్మయందు స్థిరముగా ఉండక విషయములయందు సక్తమై బహిర్ముఖముగా సంచరించును. కావున ప్రయత్నపూర్వకముగా వాటి నుండి మనస్సును తిప్పుకొని అంతర్ముఖమైనందువలన అధిక సుఖము కలుగునని భావించుచు దానిని ఆత్మవశము చేసుకొనవలెను. ఒక ఉదాహరణ, మన ఆత్మ ట్యాంక్ బండ్ దగ్గరకు వెళ్ళిందనుకోండి. అలా వెళ్ళినప్పుడు అక్కడ ఉన్న ఆ ప్రకృతి సౌందర్యాలను చూడనిచ్చి మనస్సుని వశము చేసుకుని, చాలు చూసింది తిరిగి రామ్మా అని మళ్ళీ మనం బుద్ధితో కలిపి సుఖమును రుచి చూపించి మళ్ళీ ధ్యానించుకునే భాగ్యాన్ని మన మనస్సుకు కలిగించుకోవాలి. ఇట్లా ప్రయత్నపూర్వకంగా బహిర్ముఖమైన వాటిల నుండి అంతర్ముఖం వైపుకు మనమే మన మనస్సును తిప్పుకోవలసి ఉంటుంది. ఈ విధముగా మనస్సును స్థిరముగా చేసుకుని రజోగుణము లేక పాపరహితుడు బ్రహ్మస్వరూపుడు అయిన యోగికి తప్పక ఉత్తమమైన సుఖము కలుగును. ప్రశాంత మనస్కుడనగా ఆత్మయందు స్థిరముగా ఉన్న మనస్సు కలవాడు. అందువలన అతడు చేసిన సమస్త పాపములు నశించును. పాపములు నశించినందువలన రజోగుణము నశించిపోవును. అందువలన అతడు బ్రహ్మభూతుడగును, అనగా స్వస్వరూపమున ఉండును. అట్టి యోగికి ఆత్మానుభవ రూపమైన ఉత్తమ సుఖము తప్పక కలుగును. పాపరహితుడైన యోగి ఈ విధముగా తన మనస్సును ఆత్మయందు స్థిరముగా ఉంచుకొని బ్రహ్మానుభవ రూపమైన అపరిమిత సుఖమును అనాయాసముగా పొందును. మరికొన్ని విషయాలు తరువాతి భాగంలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సుశీల.